సంతోషం. డిఎఫ్ఓ గారి కృషి, జిల్లా కలెక్టరు, జిల్లా యంత్రాంగం చేసేటటువంటి శ్రమ, మనకి వర్షాకాలం వచ్చే లోపులో ఈ పార్క్ని ఒక స్టేజ్కి తీసుకురావాలి. అంటే ప్రజల్ని ఆకర్షించేటటువంటి స్పాట్గా దీనికి ఖమ్మం పుర ప్రముఖులు ఆలోచించి ఒక మంచి పేరు పెడితే మంచిదని డిఎఫ్ఓ గారికి సజెస్ట్ చేశాను. కలెక్టర్ గారు కూడా సం ఆయన సంప్రదించి ఏం పేరు పెడితే బాగుంటుంది, చారిత్రకమైనటువంటి ఖమ్మం చరిత్రకు సంబంధించిన నేపథ్యం విలేకరులు కూడా ఉన్నారు కాబట్టి మీరు కూడా ఆలోచించి సజెస్ట్ చేయండి. ఒక మంచి పేరు అట్రాక్టివ్గా ఉండాలి, మన ఖమ్మం చరిత్రకి అనుబంధం ఉండాలి, దైవత్వం ఉండాలి, ప్రకృతి అన్నీ కలగలిసినటువంటి పేరుని మీరు సజెస్ట్ చేయాలి. ఎవరికి ఏ ఆలోచన వస్తే ఆలోచన అందరిని అడిగి సెలెక్ట్ చేయమన్నా నేను చెప్పటం కానీ కలెక్టర్ గారు చెప్పటం కానీ కాకుండా మీ అందరి ఆలోచనలతో ఒక మంచి పేరు ఒకటి డిసైడ్ చేయాలి. సరే, డెవలప్మెంట్కి సంబంధించి డిఎఫ్ఓ గారు చాలా ప్రోగ్రామ్స్ పెట్టుకున్నారు. నిన్ననే పీసీసీఎఫ్కి చెప్తే మూడు పార్కులకి ఖమ్మంతో పాటు నేను కొత్తగూడెం, సత్తుపల్లి కూడా ఇదే పద్ధతిలో ఉంది. వాటిని కూడా డెవలప్ చేసుకుంటే రెండు జిల్లాల్లో అటు కిన్నెరసానితో పాటు సహజ సిద్ధమైనటువంటి అటవీ సంపద కలిగినటువంటి మన జిల్లా దాన్ని కోల్పోతున్నాం కాబట్టి ముఖ్యంగా పట్టణాలకు సంబంధించి ఈ యొక్క జిల్లాలో ఖమ్మం తర్వాత కొత్తగూడెం, కొత్తగూడెం తర్వాత సత్తుపల్లి పెద్ద పట్టణాలు ఉన్నాయి. భద్రాచలానికి అవకాశాలు తక్కువ ఉన్నాయి. అయినా సరే అక్కడ ఏం చేయగలుగుతామో అక్కడ టూరిజానికి సంబంధించి చేసుకుంటూనే కిన్నెరసాని కొత్త పాల్వంచకు సంబంధించి, కొత్తగూడెం టౌన్కు సంబంధించి కొత్తగూడెం పార్కు, అదేవిధంగా సత్తుపల్లి, ఇది మనకి సహజ సిద్ధంగా మనకి మనగూడినటువంటి అవకాశాలను సద్వినియోగం చేసుకోవాలని జిల్లా కలెక్టర్ గారు, డిఎఫ్ఓ గారు మంచి కార్యక్రమాలు తీసుకొని ముందుకెళ్తున్నారు. ఇటువంటి కష్టపడి మనసు పెట్టేటటువంటి అధికారులు ఉన్నప్పుడే వాళ్ళకి మనం సహకరించి ప్రజాప్రతినిధులందరం కూడా వాళ్ళకి చేయూతనిచ్చి మన జిల్లాని అభివృద్ధి చేసుకోవాలి. ఇది మనకి సంబంధించినటువంటి సంపద. కలెక్టర్ గారు వాళ్ళు ఉంటారు, మళ్ళీ తర్వాత ఇంకో జిల్లాకి వెళ్తారు, ఇంకొక అధికారంలోకి వెళ్తారు. డిఎఫ్ఓ గారు కూడా అంతే. వాళ్ళు స్థిరం కాదు, కానీ వాళ్ళు ఉన్న టైంలో ఈ పని జరిగింది అనేటటువంటి కీర్తి, ఆ సంతృప్తి వాళ్ళకి కలగాలంటే మనం వాళ్ళకి సహకరించాలి. కాబట్టి ఇంత పెద్ద ఐదు వందల ఎకరాల భూ ఫారెస్ట్ సంపద మనకు దక్కిందంటే ఖమ్మం పట్టణానికి, అది ఖమ్మం ప్రజ ప్రముఖులందరూ ఆలోచించుకోవాలి. నేను రహదారికి శంకుస్థాపన చేసి వన్ మంత్ అవుతుంది. కొంతమంది అనాలోచితంగా అవగాహన లేకుండా నా సెంటు బోద్ది లేకపోతే గజం బోద్ది అరెకరం బోద్ది అనుకుంటున్నారు. ఈరోజు మీరు మీ వాల్యూ చూసుకోండి, రోడ్డు వేసిన తర్వాత మీ యొక్క ప్రాంతం యొక్క వాల్యూ చూసుకోండి.
మీకు ఎంత పెరుగుదల ఉంటుందో, ఎంత సంతృప్తి ఉంటుందో మీరే ఆలోచించుకోండి. కాబట్టి ఈ రహదారిలో ఉండే వాళ్ళందరినీ కూడా కలెక్టర్ గారు మాట్లాడారు, చాలామంది అగ్రి అయ్యారు. ఇంకా ఒకళ్ళిద్దరు ఉంటే కూడా ఆలోచన చేసుకోండి. ఎంత మంచి రోడ్డు ఉంటే అంత అభివృద్ధి మీ దగ్గరకు వస్తుంది, అంత విలువ వస్తుంది. మీకే ఇంత ఫారెస్ట్ బ్లాక్ డెవలప్ అయితే ఈ పక్కన ఉన్నటువంటి అపార్ట్మెంట్స్కి కానీ గృహ సముదాయాలకు కానీ ఏ కట్టడాలు ఉన్నా కూడా మీ ఆరోగ్యాలు కూడా బాగుపడతాయి. మీరు లక్షల కోట్లు ఖర్చు పెట్టినా రాని ఆరోగ్యం ఈ పార్కు మీకు ప్రసాదిస్తుంది. కాబట్టి దయచేసి ఖమ్మం పట్టణ ప్రజలందరూ కూడా దీని అభివృద్ధి కోసం సహకరించాలి. డిఎఫ్ఓ గారు మీకు ఎన్ని అవకాశాలు ఉంటే అన్ని అవకాశాలు మీ డిపార్ట్మెంటు కష్టపడి పనిచేస్తున్నారు. పరిశుభ్రంగా ఉండాలి, నో ప్లాస్టిక్ జోన్. క్యాంటీన్ కూడా మందే మెయింటెనెన్స్ చేయాలి, మనమే చేయాలి. దానికి సంబంధించినటువంటి పదార్థాలు ఎవరు పూర్వకాలం చేసేటటువంటి పదార్థాలు ఉండాలి. మిల్లెట్స్ తోటి తయారు చేసి మన పూర్వీకులు మన తాత తండ్రులు తిన్నటువంటి పదార్థాలు పెట్టాలి. ఏ బగ్గర్లో బిగ్గర్లో అవి నాకు తెలియదు అటువంటి. కాబట్టి ఇక్కడికి వచ్చే పిల్లలకు కూడా ఇంటికి వెళ్ళి వాళ్ళ అమ్మని వాళ్ళ అమ్మమ్మని అడిగి మాకు పార్కులో ఈ ఈ పదార్థం పెట్టారమ్మా, మాకు అది కావాలనేటట్టుగా మీరు కలెక్టర్ గారు ఆలోచించి సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్లో బ్రహ్మాండంగా తయారు చేస్తున్నారు. వాళ్ళ స్టాల్ కూడా పెట్టించండి. ఎవరిది.